మాజీ ఎంపీ Manda Jagannadham మరణించారు. గత కొద్ది రోజులుగా ఆయన అనారోగ్య సమస్యలతో కూడా బాధపడుతున్నారు. ఈ క్రమంలోనే హైదరాబాద్ నిమ్స్ హాస్పిటల్ ఆయన గత కొన్ని రోజులుగా చికిత్స పొందుతున్నారు. ఈ క్రమంలో ఆయన ఆరోగ్య పరిస్థితి విషమించడంతో కొద్దిసేపటి క్రితమే ఆయన తుది శ్వాస కూడా విడిచారు. ఇక Manda Jagannadham నాగర్ కర్నూలు ఎంపీగా 4 సార్లు కూడా ఆయన గెలిచారు. ఇక తొలిసారిగా 1996లో ఆయన పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసి తొలిసారి గెలిచారు. ఇక ఆ తర్వాత 1999, 2004లో ఈ 2 సార్లు టీడీపీ తరఫున పోటీ చేసి కూడా ఆయన గెలిచారు. అదేవిధంగా అటు 2009లో అటు నాగర్ కర్నూలు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా ఆయన పోటీ చేసి గెలిచారు. ఇక ఆ తర్వాత తెలంగాణ ఉద్యమ సమయంలో ఆయన 2013లో కూడా టీఆర్ఎస్లో చేరారు. ఇక ఆ తర్వాత 2014లో అటు టీఆర్ఎస్ నుంచే నాగర్ కర్నూలు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత 2019లో ఆయనకు టికెట్ అయితే దక్కలేదు. ఇక చూసుకుంటే ఆ తర్వాత 2022లో సీఎం కేసీఆర్ ఆయన ఢిల్లీలో, అప్పటి సీఎంగా ఉన్నటువంటి కేసీఆర్ ఆయన ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధిగా కూడా నియమించారు. అయితే ఇంత గత ఎన్నికలకు ముందుకు 2023లో ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ను వీడి అటు కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే కాంగ్రెస్ పార్టీలో లోక్సభ టికెట్ దక్కకపోవడంతో ఆయన బీఎస్పీలో చేరిన పరిస్థితి ఉంది. ఇక ప్రస్తుతం అయితే ఆయన బీఎస్పీలోనే ఉన్నారు. అయితే గత కొంతకాలంగా ఆయన అనారోగ్యంతో బాధపడుతూ ఇటు నిమ్స్ ఆసుపత్రిలో చేరాడు. అయితే ఇంతకు గతంలోనే ఆయనను మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క, అదేవిధంగా హరీష్ రావు వంటి వారు కూడా పరామర్శించారు ఆసుపత్రిలో. ఇక ఈ క్రమంలో కొద్దిసేపటి క్రితమే ఆయన ఆరోగ్యం విషమించడంతో మరణించినట్లు కూడా వైద్యులు ప్రకటించారు. ఇక Manda Jagannadham మృతికి సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా మాజీ CM KCR, BRS working president KTR, Harish Rao సహా పలువురు ప్రముఖులు కూడా ఆయన మృతికి సంతాపం ప్రకటించారు. వారి ఈ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి కూడా వారు వ్యక్తం చేశారు. Manda Jagannadham మృతి తెలంగాణకు తీరని లోటు అంటూ కూడా రేవంత్ రెడ్డి ఈ ట్వీట్ చేశారు.